Welcome to fact check. నేను వైష్ణవి. pawan kalyan ఇప్పుడు రియల్ హీరో. నరకప్రాయమైన ఓ కఠినాత్ముడి పాలనని అంతం చేయటంలో ఇంది కీలక పాత్ర. అయితే ఎన్నికల్లో విజయం తర్వాత ఆయన్ని రియల్ హీరోగా అంతా గుర్తించారు. పవన్కు సినిమాల కన్నా రాజకీయాలపైన ఎక్కువ ఆసక్తి. ఏదో పట్టుకూటి కోసమే సినిమాలు చేస్తున్నారు. ఇలాంటి సమయంలో ఫ్యాన్స్ pawan kalyan స్థాయి ఇప్పుడు డిప్యూటీ సీఎం అనే సంగతిని మర్చిపోయి ప్రవర్తిస్తున్నారు. ఆయన స్థాయికి తగ్గట్లుగా ఫ్యాన్స్ కూడా మారాల్సిన అవసరం ఉంది. తన పని తాను చేసుకొనివ్వాలి అని ఆయన కోరుకుంటున్నారు. అయితే నిజమైన హీరోలు టీచర్లే అని వారిని అభినందించాలి అని pawan kalyan ఇటీవల కడప జిల్లాలో పేరెంట్స్ టీచర్స్ మీటింగ్కి వెళ్ళినప్పుడే చెప్పారు. తాజాగా పార్వతీపురం మన్యం ప్రాంతంలోకి వెళ్ళినప్పుడు కూడా అదే చెప్పారు ఆయన. pawan kalyan ఎక్కడికి వెళ్ళినా ఫ్యాన్స్ ఓజీ ఓజీ అని అరవటం కామన్ అయిపోయింది. pawan kalyan కూడా చిరాకు పడుతున్నారు. ఆయన డిప్యూటీ సీఎం హోదాలో ఆయన ప్రజా పనులను, ప్రజా సమస్యలను పరిష్కరించడానికి వచ్చారు. అలాంటి సీరియస్ మ్యాటర్లో సినిమాల ప్రస్తావన తీసుకొచ్చి నినాదాలు చేయటం ఆయనకి ఇష్టం ఉండట్లేదు. కానీ ఆయన ఫ్యాన్స్ మాత్రం అర్థం చేసుకోలేకపోతున్నారు దీన్ని. ప్రజలకి మంచి చేద్దామని నేను ప్రయత్నిస్తుంటే ఇలా కొంతమంది ఫ్యాన్స్ తనకి ప్రజలకి మధ్య ఒక అడ్డంకిలా మారటాన్ని గమనించారు pawan kalyan. నన్ను పని చేసుకొనివ్వండి అంటూ సున్నితంగా మందలిస్తున్నారు. హీరోల్ని ఆరాధించడం బాగానే ఉంటుంది, కానీ వారికి జేజేలు కొడుతూ జీవితాలు పాడు చేసుకోవద్దని వార్నింగ్ ఇచ్చారు pawan kalyan. ఫ్యాన్స్లో ఒకరు I love you చెప్పారు. తిరిగి I love you చెప్పిన pawan kalyan తన బిడ్డలకి కూడా ఇన్నిసార్లు I love you చెప్పలేదని అన్నిసార్లు తన ఫ్యాన్స్కి చెప్పాను అన్నారు. వాళ్ళకి ఏదైనా అయితే నాకు బాధ కలుగుతుంది అన్నారు. అందుకే ప్రజలకు మంచి చేసేలా, సమాజానికి పనికొచ్చేలా పని చేద్దామని పిలుపునిచ్చారు. అయితే pawan kalyan పెండింగ్ సినిమాలని పూర్తి చేయాలి అని టార్గెట్గా పెట్టుకున్నారు. ఎందుకంటే వాటిపై కొన్ని వందల కోట్ల పెట్టుబడులు పెట్టారు నిర్మాతలు. ఇప్పుడు వాటిని పూర్తి చేయకపోతే చాలా నష్టం వస్తుంది. అందుకే పవన్ కళ్యాణ్లో ఇక ఫ్యాన్స్ హీరోని చూడటం ఆపేసి ఓ రాజకీయ నేతను చూడాలి, ఓ డిప్యూటీ సీఎంను మాత్రమే చూడాలి. అదే పవన్ కోరుకునేది. ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. పవన్లో రియల్ హీరోని చూడటం ప్రారంభించిన రోజున ఆయన మరింత ఉత్సాహంగా ప్రజల సమస్యను పరిష్కరించగలుగుతారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.